Hello everyone, welcome to our channel. ఈ రోజు రెసిపీ అయితే పిల్లలకే కాదు పెద్దవాళ్ళకి కూడా ఫేవరెట్ స్నాక్ అయిపోతుంది, అంత బాగుంటుంది. టూ అవర్స్ ముందుగానే నానబెట్టుకున్న పెసరపప్పుని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని రెండు మూడు పచ్చిమిర్చి కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలి. వన్ కప్ పెసరపప్పుకి వన్ కప్ వరకు గోధుమ పిండి, ఒక టూ స్పూన్స్ వరకు ఉప్మా రవ్వ, కలంజీ సీడ్స్, సాల్ట్, కొద్దిగా పసుపు కూడా వేసుకొని ఇంకా మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. వాటర్ ఏం యాడ్ చేయొద్దు దీంట్లోకి. ఈ విధంగా మంచిగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు సేమ్ చపాతీలు ఎలా చేసుకుంటామో పిండిలో డిప్ చేసుకొని అలానే చేసుకోవాలి. కొంచెం పల్చగా చేసుకొని ఇంకా పోక్ స్పూన్ ఉంటుంది కదా, దాంతో అయితే ఈ విధంగా ఘాట్లు పెట్టేసుకొని ఇంకా చాకుతో మనకి నచ్చిన షేప్లో అయితే కట్ చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత డీప్ ఫ్రై చేసేసుకోవాలి. మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసేసి ఒక బౌల్లోకి వేసుకొని పైనుంచి ఉప్పు, కారం, మీ దగ్గర చాట్ మసాలా ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఇంకా అంతా మంచిగా మిక్స్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా బాగుంటాయి, ట్రై చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.